వందనాలండి. Praise the Lord. గత 2-3 వారాలుగా ప్రార్థన గురించిన అంశాలు ధ్యానించుకుంటున్నాము. ఈరోజు ఇంకొక అంశము ధ్యానించుకుంటుండగా ప్రభు మనకు తోడై ఉండాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ప్రార్థన అంటే మాలో చాలామందికి తెలుసు, కానీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీతో ఎలా సంభాషించాలి, ఏ విధమైన యాటిట్యూడ్ ఉండాలి అనే విషయాలు మాకు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రార్థన అది ఎలా ఉండాలి అనే విషయాలు ధ్యానించుకుందాం. ఎందుకంటే యేసు ప్రభువే స్వయంగా చెప్పిన కొన్ని మాటలు నేను ఎక్కువగా బైబిల్లో వచనాలు మీకు చూపిస్తూ మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం ఏం మాట్లాడినా కూడా అకార్డింగ్ టు the Bible ఉండాలి. మరి బైబిల్లో లేని విషయాలు కథలు కథలుగా చెప్తున్న ఈ కాలంలో మనము సత్యవాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కొండ మీద ప్రసంగంలో యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాటలు కొన్ని చూసుకుందాము. యేసు ప్రభు చెప్తే ఇంకా వేరే ఆలోచించాల్సిన అవసరమే లేదు కదా, తప్పనిసరిగా అది పాటించాల్సిందే. మత్తయి కొండ మీద ప్రసంగంలో 6వ అధ్యాయము 5 నుంచి 15 వరకు నేను చదువుతున్నాను. దీంట్లో ఎక్కువగా ప్రార్థన గురించే చెప్పాడు యేసుప్రభు. కొండ మీద ప్రసంగంలో మెయిన్గా చెప్పడం ఏంటంటే నీతి మార్గంలో ఎలా నడవాలి అనే విషయాలు మనకు నేర్పించాడు. మన నీతి పరిసయ్యుల నీతి కంటే అధికంగా ఉండకపోతే మనం పరలోకానికి వెళ్ళము అనే మాట కూడా చివరిగా చెప్పాడు. అంటే పరిసయ్యులు చేసే పనులు మనం చేయకూడదు, కానీ వాళ్ళ మాటలు వినాలి. దైవ సేవకులు కొన్నిసార్లు బాగా బోధిస్తారు, కానీ వాళ్ళు అనుసరించే విధానం బాగుండదు. కాబట్టి మనం బైబిల్ ప్రకారము యేసుప్రభు ఏం చెప్పాడు, ఇది మనకు ఒక గైడ్ లాగా ఇవ్వబడిందండి. బైబిల్ మనకు ఒక ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ లాగా ఇవ్వబడింది. మన క్రియేటర్, మన సృష్టికర్త మనకు అనుదిన జీవితంలో ఎలాగ ఉండాలో నేర్పించాడు. కాబట్టి మనం ఏ పని చేసినా కూడా బైబిల్ ప్రకారం చేస్తే మన జీవితము ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండగలం. ప్రభుతో అనుబంధం పెంచుకునే కొద్దీ మన జీవితాలు పరిశుద్ధమవుతాయి. అంతేకాకుండా మనలో ఏ కష్టము రాకుండా దేవుడే మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. ఇక్కడ 6వ అధ్యాయము మత్తయి 6:5-15 వరకు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండద్దు. వేషధారణ అంటే మనకు తెలుసు కదా, మనసులో ఒకటి బయటకు ఒకటి.
అది దేవుడికి అస్సలు ఇష్టం లేదు. యేసుప్రభు ఉన్న కాలంలో పరిసయ్యుల వేషధారణ గురించి చాలాసార్లు క్రిటిసైజ్ చేశారు. ఆ విధంగా ఉండొద్దండి అని చెప్పారు. అయ్యో వేషధారులారా, అయ్యో అయ్యో అనుకుంటూ మత్తయి 23వ అధ్యాయం అంతా కూడా అదే కనపడుతుంది. మరి అటువంటి జీవితం మనకొద్దు. వేషధారుల వలె ఉండద్దు. మనుషులకు కనపడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టం. అందరికీ కనపడాలంట, అందరికీ కనపడాలి, మేము చాలా ప్రార్థనా పరులము, మేము చాలా ప్రార్థనలు చేస్తున్నాము అని చెప్పి. అలా ఉండకూడదు అని చెప్తున్నాడు యేసయ్య. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అంటే ఇక్కడే ఇహలోకంలోనే వాళ్ళని మెచ్చుకుంటారు, అక్కడికి అయిపోయింది. దేవుని దగ్గర ఏం మెప్పు పొందరు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ప్రార్థన అనేది రెండు రకాలుగా ఉంటుంది. రహస్యంగా పర్సనల్ అటాచ్మెంట్ ఉండాలి అంటే మనము వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి. బహిరంగ ప్రార్థనలు ఉన్నాయి, అంటే సమాజంలో ప్రార్థన చేయడము, సంఘాల్లో ప్రార్థన చేయడం, ఇవన్నీ ఉన్నాయి. దాని గురించి ఇక్కడ మాట్లాడటం లేదు. కానీ పర్సనల్ విషయాలు మాట్లాడేటప్పుడు మీరు గదిలోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా దేవునితో మాట్లాడుకోండి. దాని గురించి బహిరంగంగా ఏడుస్తూ అట్లా చెప్పాల్సిన అవసరం లేదు అని ప్రభు అంటున్నాడు. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. ఈ ప్రార్థనలు మీరు, నేను చదువుతుండగా మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే మనలో ఇలాంటి తప్పులుంటే మనం సరి చేసుకోవాలి. విస్తరించి మాట్లాడటం వల్ల తమ మనవి వినపడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయండి. ప్రార్థన విధానం కూడా నేర్పిస్తున్నాడు. చాలామంది పరలోక ప్రార్థన అదే చేయాలేమో, యేసుప్రభు అదే చెప్పాడేమో అని అనుకుంటారు. కానీ ప్రార్థన విధానం ఇలాగుండాలి అని యేసుప్రభు చెప్తున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. ఇంతవరకు దేవుణ్ణి స్తుతించడం, ఆయన మనకు కావాలి, పరలోక రాజ్యం మనకు రావాలి అనే విషయం ఆయనకు చెప్తూ ఉన్నామన్నమాట. We love you Lord, we want you to be with us అని చెప్పడం. తర్వాత మన అవసరాలు, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము, మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము, మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము అని ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు అనమాట. ప్రార్థన నేర్పిస్తూ ఉన్నాడు.
శిష్యులు ప్రార్థన నేర్పించమని అడిగారు. నేర్పించమని అడిగినప్పుడు యేసు ప్రభు ఈ ప్రార్థన నేర్పించాడు. యోహాను తన శిష్యులకు నేర్పించినట్టు నువ్వు కూడా మాకు ప్రార్థన నేర్పించయ్యా అని అడిగినప్పుడు నేర్పిస్తూ ఉన్నాడు. శిష్యులు రెండే రెండు కోరికలు కోరారు ఆయన్ను, మాకు విశ్వాసం పెంచమని, మాకు ప్రార్థన చేసేది నేర్పించమని. మనం ప్రార్థన చేసేది దేవుని దగ్గర నుంచే నేర్చుకోవాలి. ఎందుకంటే విస్తారమైన మాటలు మాట్లాడుతూ ఉంటాము, విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు అని దేవుని వాక్యమే చెప్తుంది. అందుకని మనకి ఏం అవసరమో, అయ్యా మీకు తెలుసు మాకేం అవసరమో అవే ఇవ్వండి, కానీ మిమ్మల్ని మేము స్తుతించి ఆరాధించేది మాకు నేర్పించండి అని మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగం నుంచి మనం నేర్చుకున్న పాఠాలు ఏమంటే, వేషధారణ ఉండకూడదు, అందరూ చూడాలని కాదు కానీ మనము వ్యక్తిగతంగా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలనే ప్రార్థన చేయాలి. ఇంకొకటి, క్షమించకుండా చేయొద్దు, లేకుండా చేయకూడదు, క్షమాపణ లేకుండా. తర్వాత దురుద్దేశంతో చేయకూడదు. ఈ రెండు మాటలు మనము బైబిల్ నుంచి చూద్దాం. మార్కు 11:25లో చెప్పబడింది. అంటే కొండ మీద ప్రసంగంలోనే ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు ప్రార్థన చేసేటప్పుడు వేషధారణ ఉండద్దు, అంతేకాకుండా ఎవరి మీదన్నా మీకు కోపం ఉంటే అది ముందు సరిచేసుకొని రండి. ఇక్కడ చూడండి, మార్కు 11:24, 25. ప్రార్థన చేయనప్పుడు ముందు 25 చదువుతున్నా. మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడు ఎల్లను వాణ్ణి క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి మీ పాపమును క్షమించును. ఇప్పుడు పరలోక ప్రార్థనలోనే చెప్పాం కదా, మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని క్షమించండి అని. క్షమాపణ లేకుంటే, క్షమించకపోవడం అనేది ఒక పాపం అండి. ఆ పాపము మనలో ఉంటే మన ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళవు. ఎవరి మీదన్నా కోపం ఉంటే వాళ్ళని క్షమించండి. క్షమించిన తర్వాతనే దేవుని సన్నిధికి రండి అని దేవుడే చెప్తున్నాడు, యేసయ్యే చెప్తున్నాడు. తర్వాత యాకోబు పత్రికలో ఒక మాట అంటాడు, మీరు దురుద్దేశంతో అడుగుతున్నారు, అందుకని మీ ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళట్లేదు అంటున్నాడు. అది కూడా మనం చూద్దాం. యాకోబు పత్రిక 3లో కనపడుతుంది. మీరు ప్రార్థన చేయనప్పుడు మొదటి అధ్యాయంలోనే ఉంది చూడండి.
సారీ, నాలుగవ అధ్యాయంలోను మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరకటలేదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. మీరు దురుద్దేశంతో అడుగుతున్నారు, రాంగ్ మోటివ్స్. మీకు అవసరమైంది ఏదో దానికోసం అడగండి, దురుద్దేశంతో అడగద్దు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. దురుద్దేశంతో అడుగుతున్నారు కాబట్టి మీకు రావట్లేదు, ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ చెప్పారు, చెయ్యకూడదు, అట్లా చేయకూడదు, ఇట్లా చేయకూడదు, వేషధారణతో చేయకూడదు, అందరూ చూడాలని చేయకూడదు, క్షమించకుండా చేయొద్దు, దురుద్దేశంతో చేయొద్దు అని ఈ నాలుగు మాటలు మనం విన్నాం కదా. మరి ఎలా చేయాలి అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి కదా. తెలుసుకోకపోతే మనకు సరిగ్గా తెలియదు. చాలామంది విశ్వాసంతో ప్రార్థన చేస్తారు, చాలా సంతోషం. విశ్వాసం లేకుంటే మన ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళవు. పవిత్రత లేకుంటే మన ప్రార్థనలు దేవుని సన్నిధికి వెళ్ళవు. అందుకని ఎలా ప్రార్థన చేయాలి అంటే మొదటి మాటనే విశ్వాసంతో ప్రార్థన చేయాలి. 11వ అధ్యాయంలోనే 24వ వచనం, ఇంతకుముందు 25వ వచనం చదివినాను, ఇప్పుడు 24 చదువుతున్నా. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్తున్నాను. ఏ మాటలు ఎవరు చెప్పారండి? యేసు ప్రభువే చెప్పాడు. మీరు అడుగుతున్నది జరుగుతుంది అని అనుకొని ప్రార్థన చేయాలి. చాలామంది చాలా ప్రార్థన చేశామండి, అవుతుందో లేదో అని వెంటనే అనేస్తారు. అంటే అవిశ్వాసంతో చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళదండి. విశ్వాసం ఉండాలి. చాలామంది మనలో చాలా లోపాలు ఉన్నాయండి, మనం అది రియలైజ్ అవ్వట్లేదు. చాలా ఈజీగా తీసుకుంటున్నాం ప్రభుని, ప్రభు మాటల్ని. ఆయన ఏం చెప్పాడు? మీరు అడిగిందంతా మీకు దొరికింది అని నమ్మండి అంటున్నాడు. అంటే విశ్వాసం అంటే అదే కదా. విశ్వాసం అనేదానికి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో చక్కగా ఒక డెఫినిషన్ ఇస్తున్నాడు. మీరు మీ కళ్ళతో కనపడంది జరుగుతుంది అని విశ్వసించడమే నిజమైన విశ్వాసం. మరి అటువంటి విశ్వాసం మనకుందా? నీకు నాకు ఉందా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. విశ్వాసంతో అడగాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. తర్వాత రెండవది దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి. ఈ మాట కొంచెం కన్ఫ్యూజన్ అండి. ఎందుకంటే దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలంటే ఎలాగా? మొదట వాక్యం ద్వారానే మనము దేవుని చిత్తం తెలుసుకోవచ్చు. ముందు ఇది చూద్దాం. మొదటి యోహాను 5:13-14 చూద్దాం. ఇక్కడ దేవుని చిత్త ప్రకారం మనము ప్రార్థన చేయాలి అనే విషయం మనకు అర్థమవుతుంది.
దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవం గలవారని తెలుసుకున్నట్టు ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనున్నదియే. మనం ఏం అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఈ మాటలు మళ్ళీ చదువుతాను చూడండి. దేవుని చిత్తానుసారంగా ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనున్నదియే. అదే విశ్వాసం. మనం ఏం అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినది మనకు కలిగినదని ఎరుగుదుము. ఈ మాటలు మనము ఫ్రీక్వెంట్గా చదువుతుంటాం బైబిల్, కానీ కొన్ని విషయాలు మన హృదయాల్లో స్థిరపడిపోవాలి. విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసంతో ప్రార్థన చేయాలి అంటే ఎలా చేయాలి? జరిగిపోయింది అని నమ్మాలి. తర్వాత దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయాలి అంటే దేవుని చిత్తానుసారం అంటే ఏంటి? దేవునికి ఇష్ట ప్రకారం చేయాలి. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఏం చేయాలి అంటే మనం ఆయనలో నిలిచి ఉంటే మనకు ఆయన చిత్తం తెలుస్తుంది అని యోహాను 15లో ప్రభు చెప్తాడు. యోహాను 15:7 ఒకసారి చూద్దాం. ఏమంటున్నాడు? ఇదంతా 15వ అధ్యాయం అంతా కూడా తనలో నిలిచి ఉండాలని ప్రభు శిష్యులకు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ 7వ వచనంలో, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. నాయందు మీరు, మీ యందు నేను, మీ యందు నా వాక్యము. నాయందు మీరు, మీ యందు నా వాక్యము నిలిచి ఉంటేనే మనకు దేవుని చిత్తం తెలుస్తుంది. అంటే ఏంటి? దేవుణ్ణి హత్తుకొని జీవిస్తూ ఉంటే, ప్రతిదానికి ప్రభు మీద ఆధారపడి ఉంటే మనకు ఆటోమేటిక్గా ఇవన్నీ తెలిసిపోతాయి. ఫస్ట్ థింగ్ ఫస్ట్ అన్నట్టుగా రక్షింపబడిన ప్రతి వారి హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పెట్టబడి ఉన్నాడు. ఆయన సంచకరువుగా మనకి ఇవ్వబడి ఉన్నాడు అని బైబిల్ చెప్తుంది. మరి పరిశుద్ధాత్మని మనలో ఉన్నాడు కాబట్టి మన శరీరం దేవుని ఆలయం, మన హృదయంలో ఆయన ఉన్నాడు. మరి ఆయన ఉన్నప్పుడు ఆయన మాటలు మనం వినాలి. అప్పుడే మనము దేవుని చిత్తం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుని చిత్తం తెలుసుకోవాలి అంటే ఆయన యందు నిలిచి ఉండాలి. ఇంకా దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలకు ఒక 2 ఎగ్జాంపుల్ చూడాలనుకుంటే దానియేలు 9లో చూద్దాము. దానియేలు 9:1-3 వరకు చూద్దాం.
మాదీయుడగు అహష్వేరోషు యొక్క కుమారుడైన దర్యావేషు కల్దీయుల పైన రాజాయెను. అతని ఏలుబడిలో మొదటి సంవత్సరమందు దానియేలు నేను యెహోవా తన ప్రవక్తయగు యిర్మీయాకు సెలవిచ్చి తెలియజేసినట్లు యెరూషలేము పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుతున్నవని గ్రంథముల వల్ల గ్రహించితిని. అప్పుడు ఏం చేశాడు? అంతట నేను గోనెపట్ట కట్టుకుని ధూళి తలపైన వేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన విజ్ఞాపనలు చేయుటకై ప్రభువుకు దేవుని ఎదుట నా మనస్సును నిబ్బరము చేసుకుంటుని. ఇది తగ్గింపు స్వభావం. ధూళి, అది తలపైన ధూళి వేసుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాస ప్రార్థనలు చేయడము, ఇది తగ్గింపు స్వభావానికి గుర్తు. దానియేలు ఏం చేశాడంటే, ప్రజలకు నష్టం కలుగుతూ ఉంది, వాళ్ళు చేసిన తప్పు వల్ల వాళ్ళకి శిక్ష పడబోతుంది అని గ్రంథాలను చూసి తెలుసుకొని యెరూషలేం పాడుగా ఉండవలసిన 70 సంవత్సరములు సంపూర్తి అవుతున్నవని గ్రంథముల వల్ల గ్రహించితిని. ఆయన ధర్మశాస్త్రం బాగా చదువుతూ ఉండడం వల్ల ఆ సంగతులు గ్రహించాడు. తర్వాత ఏం చేశాడు? అందరి కోసం ప్రార్థనా విజ్ఞాపనలు మొదలుపెట్టాడు. ఈరోజు మనం చేయాల్సిన పనేంటి? రెండో రాకడ చాలా సమీపంగా ఉంది. అందరూ నశించిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు. నశించిపోతున్న ఆత్మల కోసం నువ్వు ప్రార్థించవా అని దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు. మనం ప్రార్థనా విజ్ఞాపనలతో దేవుని సన్నిధికి రావాలి. తగ్గింపు స్వభావం మనం నేర్చుకోవాలి. కన్నీటితో దేవుని సన్నిధికి రావాలి. విలాపవాక్యంలో చెప్తున్నట్టు కన్నీటితో ప్రార్థన చేయండి, మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి. విధవరాళ్ళకు స్పెషల్గా చెప్తాడు, మీరు ప్రార్థన చేయండి. అన్న అనే ప్రవక్తిని లూకా సువార్త 2వ అధ్యాయంలో మనం చూస్తే ఉపవాసం చేస్తూ ప్రార్థనలు చేస్తూ దేవాలయంలోనే 84 సంవత్సరాలు గడిపింది ఆమె. మరి ఇటువంటి ప్రార్థనలు దేవునికి ఇష్టం. దేవుని చిత్త ప్రకారమైన ప్రార్థనలు ఏవంటే ఇతరుల కోసం విజ్ఞాపనలు చేయడం. వాళ్ళకి నష్టం కలగబోతుంది అని తెలిసినప్పుడు వాళ్ళ కోసం ఎక్కువగా ప్రార్థన చేయడం. ఈనాడు మనకు ఆ అవసరత ఉందండి. మన కోసం మనం ప్రార్థన చేయడమే కాకుండా ఇతరుల కోసం ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మలకంతా కోసం ప్రార్థన చేయాలి. వాళ్ళందరినీ దేవుని రాజ్యంలోకి తీసుకురావడానికి కోత విస్తారంగా ఉంది, కానీ పనిచేసే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. కాబట్టి పనిచేసే వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఇటువంటి విజ్ఞాపనలు మనం చేసేది నేర్చుకోవాలి. అది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన. తర్వాత ఏలియా ప్రార్థన మొదటి రాజులు 18లో చూస్తాం.
18:1 వచనం చదువుతున్నా. అనేక దినములైన తర్వాత 3వ సంవత్సరం మందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షం కురిపించబోచున్నాను, నువ్వు వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా ఆహాబును దర్శించుటకై ఏలియా వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఏమవుతుంది? ఏలియా మాటలు ఆహాబు వినడు. అందుకని 3 సంవత్సరాలు వర్షం రాకుండా ప్రార్థన చేస్తాడు ఏలియా. 3 సంవత్సరాలు భయంకరమైన కరువు వస్తుంది. ఆ తర్వాత అదే అధ్యాయంలో 42వ వచనంలో ఏలియా కర్మెల్ పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖం మోకాళ్ళ మీద ఉంచుకొనెను. అంటే మళ్ళీ వర్షం రావాలి అని ప్రార్థన చేసినప్పుడు తర్వాత జరిగిన విషయాలు మనం చదివితే బాగా అర్థమవుతుంది. నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొని ప్రార్థన చేశాడు. తర్వాత అతడు తన దాసుని పిలిచి, నువ్వు పైకెక్కిపోయి సముద్రం వైపు చూడుము అంటే 7 మార్లు పోయి చూసినప్పుడు చిన్న మేఘం కనపడుతుంది. అప్పుడు ఆహాబ్ దగ్గరికి పోయి, నువ్వు వెళ్లకుండా వర్షం నిన్ను ఆపకుండునట్లు నీ రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వారిని పంపాను. అంతలో ఆకాశము మేఘములతోనూ గాలివానతోనూ కారు కమ్మెను. మోపైన వాన కురిసెను కనుక అహాబు రథమెక్కి యెజ్రెయేలునకు వెళ్ళిపోయాను. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతను నడుం బిగించుకొని ఆహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి హాయి యెజ్రెయేలు గుమ్మం నొద్దకు వచ్చెను అని రాయబడింది. అంటే ఇక్కడ ఏలియా మన వంటి వాడే అని యాకోబు పత్రికలో చెప్పబడింది. ఏలియా మన వంటి వాడే, కానీ విశ్వాసంతో చేసిన ప్రార్థన 3 సంవత్సరాలు వర్షం రాకుండా చేసింది. తర్వాత తిరిగి ప్రార్థన చేసినప్పుడు మళ్ళీ వర్షం వచ్చింది. అంటే పరలోకాన్ని కిందకి దించచ్చు, దేవుని శక్తిని మనము కిందకి దించవచ్చు అన్నమాట. ప్రార్థన అంటే అంత గొప్పది. దేవుని సన్నిధిలో దేవుని చిత్త ప్రకారం మనం విజ్ఞాపనలు ప్రార్థనలు చేస్తే దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇతరుల కోసం చేసే ప్రార్థన చాలా బలంగా ఉంటుంది. నీతిమంతుడు చేసే ప్రార్థన బలంగా ఉంటుంది అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. మరి ఇదే చివరి బుక్ ప్రకటన గ్రంథము 22:20లో సంఘ ప్రార్థన ఎలాగుండాలి అంటే, ఆయన వస్తానని చెప్పాడు కదా, వస్తానని చెప్పాడు కాబట్టి ఎప్పుడు వస్తావు? త్వరలో వస్తున్నాను అంటే త్వరగా వచ్చుచున్నానని చెప్తున్నాడు. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము, ప్రభు అయిన యేసు కృప పరిశుద్ధులకు తోడైండును గాక. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము. ఇది మన ప్రార్థనగా ఉండాలి, సంఘ ప్రార్థన. మనం సిద్ధంగా ఉన్నామా? అయితే ఆ ప్రార్థన చేయకముందు మనం సిద్ధపరచుకొని మనం ప్రార్థన చేయాలి. సిద్ధంగా లేకుంటే మనం విడిచిపెట్టబడతాం, అది గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా సంఘ ప్రార్థన ఎలాగుండాలి అంటే, యేసు రమ్ము తొందరగా, ఇక్కడంతా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తొందరగా రా అయితే రాకముందే మనం ఇతరులను సిద్ధపరచాలి, మనం మనల్ని మనం సిద్ధపరచుకోవాలి అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఎలా ప్రార్థించాలి అంటే ఫస్ట్ది విశ్వాసంతో ప్రార్థన చేయాలి. రెండవది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన, దేవుడు తప్పనిసరిగా ఆలకిస్తాడు. మూడవది చూస్తే పరిశుద్ధాత్మ సాయంతో ప్రార్థించాలి. పరిశుద్ధాత్మతో సహవాసం చేస్తే తప్పనిసరిగా ఆయన సహాయం చేస్తాడు. రోమా 8 ఒకసారి చదువుకుందాం. రోమా 8లో మీరు మీ అంతటా మీరు ప్రార్థన చెయ్యలేరు కాబట్టి పరిశుద్ధాత్మ సాయంతో చెయ్యండి అని దేవుని వాక్యం చెప్తా ఉంది. రోమా 8 26, 27 చూద్దాం. 26, 27. ఆత్మయు మన బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఆత్మ సాయంతో, పరిశుద్ధాత్మ సాయంతో మనము అందరి కోసం విజ్ఞాపనలు చేయాలి అని చెప్తూ ఉన్నాడు. మనంతట మనం చేసే ప్రార్థన సరైందిగా ఉండదు, పరిశుద్ధాత్మ సాయంతో చేయండి అని పౌలు మనకు ఒక అడ్వైజ్ ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఎలాగా మనం ఉండాలి అనేది కూడా యూదా పత్రికలో 20, 20, 21 వచనాలు మనం చదివితే అక్కడ మీరు వాక్యంలో స్థిరపడి ప్రార్థన చేయండి అని చెప్తాడు. మీరు చివరి రోజులు వస్తున్నాయి, చాలా భయంకరమైన రోజులు వస్తున్నాయి. మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరం కొరకు కనిపెట్టుతూ ఉండండి అని చెప్పి యూదా పత్రికలో యూదా రాస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఎఫెసీ 6:18లో కూడా మనం చూస్తే చాలా విషయాలు ఉన్నాయి ప్రార్థన గురించి. అయితే మనము అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం మనం చూస్తే ఇక్కడ ఏమంటున్నాడు? ఆత్మ వల్ల ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. పరిశుద్ధాత్మ సాయంతో మనం ప్రార్థన చేయాలని పదే పదే దేవుని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి మనము పరిశుద్ధాత్ముడి సాయంతో, అంటే మనలో ఉన్న పరిశుద్ధాత్ముడి వాయిస్ వినడం మనం నేర్చుకోవాలి ముందు. ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ అన్నట్లుగా మనం ముందు పరిశుద్ధాత్మ సాయంతో మనం ఏ పనైనా చేసేది నేర్చుకోవాలి. తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే విశ్వాసంతో ప్రార్థించాలి. విశ్వాసంతో ప్రార్థన అనేది ముందు కూడా చూసాము.
అయితే హెబ్రీ పత్రిక 11:6లో ఏం చెప్తున్నాడంటే, విశ్వాసం లేకుంటే ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళదు అని చెప్తున్నాడు. మత్తయి 6:8లో కూడా ప్రభు చెప్తున్నాడు విశ్వాసంతో ప్రార్థన చేయాలి అని. ఆ విధంగా ప్రతి విషయంలో కూడా దేవుడే చెప్తున్నాడు మనకి, అన్ని ఇన్స్ట్రక్షన్స్ దేవుడే చెప్తున్నాడు. 6:8లో ఏం చెప్తున్నాడు? మీరు తండ్రిని అడుగక మునిపే మీ అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను కాబట్టి ఆయన తప్పనిసరిగా మనకు ఇస్తాడు అనే విషయం మనకు అర్థం కావాలి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగికి స్వస్థతనిస్తుంది అని యాకోబు పత్రికలో చూస్తాం మనం. పౌలు శీలలు జైల్లో ఉన్నప్పుడు సంఘం వాళ్ళ కోసం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. పేతురు జైల్లో ఉన్నప్పుడు సంఘం ప్రార్థన చేసింది. ఈ విధంగా చాలా విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన అనేది చాలా అవసరం. తర్వాత ఐదో పాయింట్ ఏంటంటే కృతజ్ఞతా భావంతో ప్రార్థన చేయాలి. కృతజ్ఞత, ఏదానికి కృతజ్ఞత? ప్రతి ఒక్కదానికి. దేవుడు మన కోసం ఎన్ని చేశాడండి, ప్రతి ఒక్కదానికి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో 19 నుంచి 22 వరకు మనం చదువుకుంటే మనకు దేవుడు ఒక మార్గం ఏర్పరిచాడు. యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గంలో మీరు రండి అని పిలుస్తూ ఉన్నాడు. అందుకనే మనము ఈ సంగతులు నిశ్చయంగా పట్టుకొని మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి అనే విషయాలు మనం అర్థం చేసుకోవాలి. తర్వాత కృతజ్ఞత ఎందుకు ఉండాలి అంటే మనల్ని రక్షించిన దేవుడిపైన కృతజ్ఞత లేకపోతే ఎలాగండి? కృతజ్ఞత కలిగి ఉండండి అనేది దేవుడి చిత్తం. 10 మంది కుష్ఠరోగులు బాగైతే 9 మంది వెళ్ళిపోయారు thanks చెప్పకుండా. ఒక్కడు మాత్రం వెనక్కి వచ్చి ఆయన పాదాల మీద పడి ఆయన కృతజ్ఞతలు చెప్పాడు. మరి మిగిలిన 9 మంది ఏరి అని అన్నాడు యేసు ప్రభు. అంటే హీస్ ఎక్స్పెక్టింగ్ అని కదా అర్థం. అంటే thanks మనం తప్పనిసరిగా చెప్పాలి. అప్పుడే ఈ 10 మంది కుష్ఠరోగుల్లో ఒక్కడికే సంపూర్ణ స్వస్థత ఇచ్చేసినాడు దేవుడు. వాళ్ళకేమో శారీరక స్వస్థత ఇచ్చాడు 9 మందికి, కానీ 10వ వాడికి సంపూర్ణ హోలిస్టిక్ హీలింగ్, అంటే ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత, మానసిక స్వస్థత, నైతిక స్వస్థత, అన్ని రకాల స్వస్థతలు ఆయనకిచ్చి సంపూర్ణుడిగా చేశాడు. అది దేవుడి చిత్తం అండి. మరి అటువంటి కృతజ్ఞతా భావం మనం కలిగి ఉండాలి. చివరిగా రెండవ దినవృత్తాంతంలో 7:14లో దేవుడు చెప్పిన మాట, సొలొమోను మందిర ప్రతిష్ఠ సమయంలో ఆయన ఏమంటున్నాడంటే ప్రార్థన ఎలా చేయాలో ప్రజలకు నేర్పించు అంటున్నాడు.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాప హృదయంతో నా సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే నేను వాళ్ళ దేశాన్ని బాగు చేస్తాను, వాళ్ళని బాగు చేస్తాను అని చెప్పి దేవుడు స్వయంగా చెప్తూ ఉన్నాడు. రెండో దినవృత్తాంతంలో 7:14. మరి ఇటువంటి ప్రార్థనలు మనం చేసేది నేర్చుకోవాలి. తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. మనము ఎప్పుడు కూడా తగ్గించుకొని, ఎంత తగ్గించుకోవాలి అంటే, నాకేం చేత కాదు ప్రభా, ఒక అడుక్కునేవాడులాగా. అడుక్కునే వాళ్ళకి ఏంటి, వాళ్ళకి ఏదో ఒక అవిటితనం ఉంటుంది, పనిచేసే పరిస్థితి ఉండదు, డబ్బులు ఉండవు, భోజనం కోసమని అడుక్కుంటూ ఉంటారు. మరి అటువంటి పరిస్థితి మనకు ఎవరు సహాయం లేరు, దేవుడొక్కడే మాకు సహాయం, నువ్వు తప్ప మాకు ఎవరు సహాయం చేయలేరు అని నిశ్చయతతో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయాలి. ఇటువంటి ప్రార్థన దేవుడు తప్పనిసరిగా ఆలకిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, స్తోత్రం ప్రభా. ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయకూడదు అనే విషయాలు మాకు నేర్పించినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, తండ్రి మీ వాక్య ప్రకారమే మేము నడుస్తూ ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.